హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఎవరైనా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అదేనండి, ఇప్పుడైతే వచ్చేసి మనకైతే బాగా ఎక్కువ వర్షాలు వచ్చేసి వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్. వానగాలితో వర్షం అయితే ఇక్కడైతే వచ్చే చూసారు కదండి, నల్లమల్ల అడవి వచ్చేసి మనకి ఎంత పచ్చగా ఉందో. అదేనండి, ఇక్కడ వర్షం పడితే ఎంత పచ్చగా అంటే చాలా అంటే చాలా పచ్చగా, బాగా పచ్చదనంగా, బాగా చాలా అంటే చాలా ప్రకృతి అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఎండాకాలం అయితే ఎండిపోయి ఉంటుందండి చెట్లన్నీ. కాకపోతే ఇప్పుడు చూడండి వర్షం పడగల ఎంత పచ్చగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇప్పుడు వచ్చేసి మనమైతే మీరు ఇప్పుడు వచ్చేసి మేము చూపించాం కదా పచ్చగా ఎలా ఉందనేది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక వెరైటీ మీకైతే చూపించాలనుకుంటున్నామండి. ఆ వెరైటీ అంటే ఏంటంటే అదేనండి, ఇక్కడ వచ్చేసి కొండమల్లె పువ్వు అయితే బాగా వచ్చేసిందండి. కొండమల్లె పువ్వు వచ్చేసి బాగా గుమగుమలాడిపోతుంది. మన పూలు ఎలా వాడిపోతుంది, ఎలా అదేనండి వాసన వస్తాయి, అలా వాసన వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ కొండమల్లె పూలు. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తారా అండి? చూద్దాం చూద్దాం రండి, చూపిస్తా. ఇదిగో చూశారు కదా కొండ మల్లె పూలు అని ఎలా ఉన్నాయి చూడండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో చూడండి దాని మొగ్గ చూడండి ఎంత పొడుగుందో. కొండ మల్లె పూలు అంటారండి ఇవి. చూడండి, అంటే గుమగుమలాడిపోతుందండి ఈ చెట్టు వచ్చేసి. పూలు వచ్చేసి ఎంతలా గుమగుమలాడిపోతున్నాయి అంటే ఇంకా వెళ్తుంటే రోడ్డు మీద అంత గుమగుమలాడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అడవిలో వచ్చేసి ఎక్కువ వచ్చేసి మనకి వర్షం పడితే ఎక్కువ ఆకు పచ్చగా చూడండి ఎంత కొత్తగా వచ్చిందో ఆకు కూడా పచ్చదనంతో చూడండి ఫ్రెండ్స్, ఎంత కొత్తగా బాగా పచ్చగా ఉంది చూడండి. ఇప్పుడిప్పుడే ఆకు వచ్చేసి దీని పూలు కూడా వచ్చేసినాయండి. చూడండి ఎంత బాగుందో చెట్టు. చెట్టును చూస్తే దీన్ని చూసిన వాళ్ళు ఎవరైనా కానీ సరేనండి దీన్ని అలాగే ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చూడండి మొగ్గ చూడండి ఎలా ఉందో, మన మల్లె పువ్వు ఉన్నట్టే ఉంది చూడండి. కాకపోతే ఇవి కొంచెం కాడలు అనేది పొడుగు వచ్చాయండి. మొగ్గ కూడా చాలా పొడుగు ఉంది ఫ్రెండ్స్. కాకపోతే మన మల్లె పువ్వు అనేది చాలా అంటే చాలా చిన్నగా గుండ్రంగా అక్కడే ఉంటుంది కదండి. చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగుందో పువ్వు ఉందో, చాలా వాసన వచ్చేస్తుందండి ఇది వచ్చేసి పువ్వు అయితే. చూడండి ఇక్కడ వచ్చేసి కాడ చూడండి ఎలా ఉందో. కానీ మనం ఇలా పెట్టుకొని బాగా అల్లుకోవచ్చు ఫ్రెండ్స్, అల్లుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మేమైతే ఇలా పెట్టుకుంటామండి కొండ పూలు. ఎందుకంటే ఎక్కువ కొండ పూలు అయితే బాగా ఇష్టపడతామండి వర్షాకాలం ఎక్కువ వచ్చినప్పుడు. చూడండి ఫ్రెండ్స్, రకరకాల పూలు వస్తూ ఉంటాయండి అడవిలో అయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. ఇలా పెట్టుకొని అల్లుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి కదండి. మన మల్లెపూలు కూడా అంత చిక్కగా పూయవండి. చూడండి చెట్టు అంతా ఎలా చిక్కగా ఎలా పచ్చగా వచ్చేసి ఆకు కానీ పూలు కానీ చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్.
చివరి దాకా పూసేలే,
చెట్టు నిండా పూసినాయి పూలు.
చాలా బాగా పూసినాయి. నిండా
అబ్బా గుమ్మగుమ్మలాడిపోతుందండి వాసన. చూడండి ఎంత బాగుందో, చెట్టు అంతా బాగా గుమ్మగుమ్మలాడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూడండి తీగలు వచ్చేసి ఎలా అల్లుకుపోయినాయో, ఆకు తీగలు అంటారండి ఇవి. చూడండి ఆకుతోనే వచ్చేసి తీగలు కూడా బాగా అల్లుకుంటూ వచ్చేయండి. చూడండి ఇదొక చెట్టు, ఇదొక రకమైన చెట్టు అండి. చూడండి కానీ దాంట్లోనే కలిసిపోతుందండి అది కూడా. అయ్యో మీకు చెట్టు చూపిద్దామంటే అది అందటం లేదండి, నాకు అందిన కాడికి మీకు అయితే చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో,
కానొస్తున్నాయి ఇక్కడి నుంచి అక్కడ దాకా. ఉమ్.
చూడు ఎంత ముద్దుగా ఎంత బాగున్నాయో అసలు చూస్తుంటేనే ఇంకా ఎంత బాగా వచ్చేసి అదే మన ఆకాశంలో నైట్ పూట చుక్కల్లాగా ఎలా ఉంటుంది <laughs> అలా ఉంది కదా,
ఉమ్. తెల్లగా ఉండాలి.
తెల్లగా చుక్కల మాదిరిగా వచ్చేసి ఎలా ఉంటాయి మనం.
మన మల్లెపూల చెట్టు కూడా పోదు ఇట్లా ఇంత తెలుపుదనం.
మళ్ళీ చెట్లు కానీ వేస్టే అనుకుంటా దీని ముందు. ఎంత ఎంతైనా ఇక్కడ ఎంతైనా ఇక్కడ వచ్చేసి అడవి పూల చెట్టు కదా, అందుకు కాబట్టి చెట్టు నిండా బాగా అంటే వర్షంతోనే వర్షం పడిన పూలే వచ్చేసి బాగా వస్తాయండి.
స్మెల్ అయితే అదరగొడుతుంది.
ఇంకా దీనికి వచ్చేసి నీళ్ళైతే పట్టేది గిట్టేది ఏం లేదు కదా, ఇంకా పైన నుంచి పడ్డే వాన చినుకుల వల్ల ఇంకా వర్షం వల్ల బాగా తేమ అనేది కింద ఉంటుందండి. ఇంకా ఆ మూడు నెలలు కానీ నాలుగు నెలల దాకా మనకు వర్ష వర్షాకాలం వస్తుంటాయి కదా ఫ్రెండ్స్. అలా చూడండి ఎంత బాగుందో. కానీ ఇవైతే చూడండి ఇంకా ఇవి పూస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్ వర్షాకాలం వస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఇంకా వచ్చేసి చెట్టు చూపించే ముందు ఇంకొక చెట్టు చూపిస్తానండి. అదైతే వచ్చేసి ఫ్యాషన్గా బాగా తీగంతా అల్లుకుపోయి బాగా ఫ్యాషన్గా మోడల్ డెకరేషన్గా ఎలా ఉంటుందో మనం వచ్చేసి మనము ఇళ్ళ దగ్గర ఎలా నాటుకుంటామో అలా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అడవిలో వచ్చేసి ఎంత బాగుందంటే అంత బాగుందండి. రండి చూపిస్తా. అదే నీకు మీకు చూపిస్తా చూడండి. ఇదండి తీగ బాగా చూడండి ఎంత ఫ్యాషన్గా ఉందో. ఇది వచ్చేసి మేమైతే ఇంకా వర్షాకాలంలో వచ్చేసి ఆమె ఇంటికి తీసుకెళ్ళి గుమ్మం దగ్గర నాటుకుంటామండి. ఇంకా పైన వచ్చేసి అల్లుకపోయి బాగా ఇలా ఫ్యాషన్ డెకరేట్. దీనికి వచ్చేసి ఎర్ర పూలు అనేది బాగా పూస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి అవి కూడా. చూడండి ఇప్పుడు ఇప్పుడే వస్తుంది ఇది వచ్చేసి ఆకు వచ్చేసి దీనికి. చూడండి ఎంత బాగుందో మోడలు. అడవిలో అడవిలో ఇంకా వర్షం పడిందంటే ఇలా డెకరేషన్ కానీ ఇలా మంచి మంచిగా మోడళ్ళు ఇలా ఉంటాయి ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చెట్టు, అంత తీగ అల్లుకునే చెట్టు అండి.
ఇది చిన్న చెట్టేలే, చిన్న చెట్టు ఇది.
చిన్న చెట్టు ఇది, కానీ ఇప్పుడే కదా వర్షాలు పడుతుంది, వర్షాలు పడుతుంది ఇప్పుడే కాబట్టి బాగా.
ఉమ్. ఉమ్, చిన్న చెట్టు లేకపోతే ఇంకా చాలా పెద్ద అంటే ఇది ఇది బాగుంటుంది చెట్టు అయితే. అడవంతా అది ఉండేది ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. రెడ్ పూలు పూస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చూసారు కదండి ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదేనండి మీకు ఈ చెట్టు అయితే చూపించే కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తారండి. ఇదో చూడండి, మనము ఆడపిల్లలంటే ఎక్కువ వచ్చేసి మనమైతే చెట్ల చెట్లు పూల వల్లనే మనం ఎక్కువ ఇష్టపడతామండి. నెక్స్ట్ వచ్చేసి మనం వచ్చేసి చెట్లు కానీ ఇంకా ఎక్కువ పూలు కానీ బాగా ఇష్టపడేది ఇవేనా. చూడండి ఎంత బాగుందో చెట్టు, చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత అంటే ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి పచ్చగా ఎంత బాగుందో చూడండి ప్రకృతి. ఇంకొకసారి చూపిస్తా చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా పచ్చగా పడిపోయిందండి ఇక్కడ వచ్చేసి, చాలా అంటే చాలా బాగుంది నాకైతే.
ఆ కనిపించే కూడా అవి మొత్తం అయ్యానండి.
కొండ మల్లె పూలు
కొండ మల్లె పువ్వులు సేమ్ మల్లె చెట్టు ఉన్నట్టే ఉంది.
చూడు ఎంత బాగుందో అసలు. ముందు కాడలు కానీ వచ్చేసి ఎంత బాగుందో చూడు. ఎవరో చూస్తే కాకడాలు అనుకుంటారు, కాకపోతే కానీ కొండ మల్లె పూలు అంటే ఇవి వచ్చేసి ఒంట్రెక్క కొండ కొండ మల్లె పూలు అని అంటారండి ఇవి. ఒంట్రెక్క ఇదో చూడండి ఎలా ఉన్నాయో, ఒంటరి ఒంటరిగా ఇలా ఇలా ఉన్నాయండి. చాలా అంటే చాలా మోడల్. లోపల చూడండి ఎంత పసుపు కలర్లో ఎలా ఉందో, పచ్చగా పసుపు కలర్ మాదిరిగా. అది వచ్చేసి చూడండి ఇలా బాగుంటాయి చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఎంత అంటే ఎంత బాగుందండి చెట్టు కూడా చూడండి. మేమైతే ఎక్కువ ఇక్కడ చెట్లు అదేనండి చెప్పాం కదా, వర్షం వచ్చినప్పుడు ఎక్కువ ఇక్కడ చెట్లల్లో వచ్చేసి పూలు ఇలా కోసుకెళ్ళి ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి ఏమైనా పెట్టుకుంటామండి. ఇవైతే వచ్చేసి ఇక్కడ మాకెళ్ళి వచ్చేసి పెట్టుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడిప్పుడే ఆకు వచ్చేసి నేతగా ఉంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మీకు వచ్చే మీకు వచ్చేసి నేనైతే ఇక్కడ వచ్చేసి అడవి పూలు అనేది మీకు చూపించానండి. అడవి మల్లె పూలు అంటే కొండ మల్లె పూలు చెట్టు అండి ఇది వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మా నల్లమల్ల అడవిలో మీకు ఈ పూలు ఇష్టపడితే ప్లీజ్ అండి దయచేసి అలాగే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం, బాయ్. ఇలాంటి పూలు చూపిస్తా చూస్తుండండి, ఇంకా వచ్చేసి రకరకాల పూలు చూపిస్తానండి ఇక్కడ కొండలో. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం, బాయ్ అండి.